రాగులు Finger Millet. Finger Millet లేదా ఆఫ్రికన్ మిల్లెట్ అని కూడా వ్యవహరిస్తారు. రాగి వార్షిక ధాన్యపు పంట. ఆఫ్రికా దేశాల్లోనూ భారత్ సహా పలు ఆసియా దేశాల్లోనూ విరివిగా వాడే చిరుధాన్యం రాగులు. చౌకగా దొరికే చిరుధాన్యాల్లో ఎక్కువగా వినియోగంలో ఉన్నవి రాగులే. దీనిని ముఖ్యంగా ఆఫ్రికా మరియు ఆసియాలోని మెట్ట ప్రాంతాలలో పండిస్తారు. ఇది ఎత్తు ప్రాంతాల యొక్క వాతావరణానికి సులువుగా అలవాటు పడే పంట. హిమాలయ పర్వత ప్రాంతాల్లో అయితే 2300 మీటర్ల ఎత్తు వరకు రాగిని పండిస్తారు. రాగితో రాగి ముద్ద, Ragi Java, రాగి రొట్టెలు మన దేశంలో చాలా ప్రాంతాల్లో నేటికి వినియోగంలో ఉన్నాయి. రాగుల్లో ఉండే పోషకాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. రాగుల్లో పిండి పదార్థాలు, ప్రోటీన్లు, పీచు పదార్థాలు పుష్కలంగా, నామమాత్రంగా కొవ్వు పదార్థాలు ఉంటాయి. వీటితో పాటు విటమిన్స్ విషయానికి వస్తే vitamin B1, B2, B3, B5, B6, B9 వంటి విటమిన్లు, కాల్షియం, ఐరన్, ఫాస్ఫరస్ వంటి ఖనిజ లవణాలు పుష్కలంగా ఇందులో ఉంటాయి. అయితే ఇవి తీసుకోవడం వల్ల కలిగే లాభాల గురించి మనం తెలుసుకుందాం. సులభంగా నెమ్మదిగా జీర్ణమయ్యే దీన్ని రోజువారీ ఆహారంలో భాగం చేసుకోవడం మేలని పోషకాహార నిపుణులు సూచిస్తున్నారు. నెమ్మదిగా జీర్ణమయ్యే రాగులు త్వరగా నీరసించిపోకుండా చూస్తాయి. రాగుల్లో తక్కువ మోతాదులో కార్బోహైడ్రేట్లు, చక్కెర నిల్వలు ఉంటాయి. ఎక్కువ మొత్తంలో పీచు పదార్థాలు ఉంటాయి. రాగితో చేసిన పదార్థాలను రోజు తీసుకోవడం వల్ల Poshakaharam సరైన మోతాదులో అందుతుంది. రాగులను క్రమం తప్పకుండా తీసుకుంటే పోషకాహార లోపాన్ని, ఇంకా వయసుతో పాటు వచ్చే సమస్యలతో పాటు త్వరగా వృద్ధాప్యం బారిన పడకుండాను ఇది చూస్తుంది. తరచుగా రాగుల్ని ఆహారంలో చేర్చుకోవడం వల్ల జీర్ణ ప్రక్రియ మెరుగుపడి మలబద్ధకం సమస్యలు దూరం అవుతుంది. రాగులు స్థూలకాయాన్ని దూరం చేస్తాయి. గోధుమల్లోని గ్లూటెన్ సరిపడిన వారికి రాగులు సరైన ప్రత్యామ్నాయంగా ఉపయోగపడతాయి. గ్లూటెన్ పడని వారికి ఈ రాగులను ప్రత్యామ్నాయంగా తీసుకోవచ్చు. మధుమేహంతో బాధపడే వారికి రాగులు ఒక మంచి ఆహారం అని చెప్పుకోవచ్చు. దీనిలోని ఫైటోకెమికల్స్ జీర్ణ ప్రక్రియను నెమ్మదించేలా చేస్తాయి.
జీర్ణక్రియ వేగాన్ని తగ్గిస్తాయి. గ్లూకోజ్ త్వరగా విడుదల కాదు. తద్వారా రక్తంలోకి గ్లూకోజ్ అనేది నెమ్మదిగా విడుదల అవుతుంది. అందువల్ల మధుమేహం నియంత్రణలో ఉంటుంది. వీటిలోని ట్రిప్టోథాన్ అమైనో ఆమ్లం ఉంటాయి. ఇవి శారీరక మానసిక ప్రశాంతతకు దోహదం చేస్తుంది. ఆందోళన, కుంగుపాటు, నిద్రలేమి వంటి సమస్యలు ఉన్నవారు వీటిని తీసుకోవడం మంచిది. కొన్ని రకాల పార్శ్వ నొప్పులను కూడా తగ్గడానికి ఇది ఉపయోగపడుతుంది. విటమిన్ B3 శరీరంలోని కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తుంది. రాగుల్లో ఉండే కాల్షియం ఎముక బలాన్ని పెంచుతుంది. ఎదుగుతున్న పిల్లలకు, వృద్ధులకు రాగులు ఎంతో మేలు చేస్తాయి. పిల్లల్లో ఎముకల ఎదుగుదలకు, అలాగే వృద్ధుల్లో ఎముకల దృఢత్వానికి, ఆరోగ్యంగా ఉండడానికి ఇవి ఎంతగానో తోడ్పడతాయి. ఎముకలకు బలాన్ని ఇవ్వడంతో పాటు దీనిలో సహజంగా లభించే ఐరన్ రక్తహీనతను నివారిస్తుంది, రక్తహీనతను దూరం చేస్తాయి. రాగులతో చేసిన ఆహారం రోజు తీసుకోవడం వల్ల పెద్ద పేగుకి తగిన నీటి నిల్వలు అందుతాయి. రాగుల్లో తగిన మోతాదులో లభించే మెగ్నీషియం మైగ్రేన్ తలనొప్పి, ఇంకా గుండె సంబంధిత వ్యాధులకు చక్కని పరిష్కారాన్ని చూపిస్తుంది. రాగుల్లో అధిక మోతాదులో లభించే యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి క్యాన్సర్ కారకాలైన ఫ్రీ రాడికాలను బయటకు పంపించి ఆరోగ్యంగా ఉంచుతాయి. రాగులు రోజు ఆహారంలో తీసుకోవడం వలన ఆకలిని తగ్గించి ఊబకాయం రాకుండా కాపాడుతుంది. రాగుల్లోని ట్రిప్టోథాన్ అనే అమైనో ఆమ్లం ఆకలిని తగ్గిస్తుంది. దీనిలోని ఫైటోకెమికల్స్ జీర్ణ ప్రక్రియను నెమ్మదించేలా చేస్తాయి. ఇవి నెమ్మదిగా జీర్ణమవుతాయి కాబట్టి అదనంగా శరీరంలో క్యాలరీలు పోగుపడకుండా చూస్తాయి. వీటిలోని పీచు కూడా కడుపు నిండిన భావన కలిగించి కడుపు నిండిన భావన కలిగి ఎక్కువగా తినకుండా చేస్తాయి. ఇంకా కాలేయాన్ని ఆరోగ్యంగా కూడా ఉంచుతుంది. ఇప్పుడు మనం రాగులు తీసుకోవడం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. అయితే రాగులు ఎక్కువగా అమితంగా తీసుకోవడం వల్ల కలిగే దుష్ప్రభావాల గురించి కూడా మనం తెలుసుకుందాం. ఇవి ఎలాంటి వారు తీసుకోవాలి, ఎలాంటి వారు తీసుకోకూడదు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం.
రాగులను ఒక మోస్తారు మోతాదులో తీసుకుంటే మంచిది, సురక్షితం. రాగుల యొక్క అధిక వినియోగం ప్రతికూల ప్రభావాన్ని కూడా కలిగిస్తుంది. మొదటగా కిడ్నీ స్టోన్స్కి కారణం అవ్వచ్చు. ఫింగర్ మిల్లెట్లోని కాల్షియం మీ శరీరంలో ఆక్సాలిక్ యాసిడ్ని పెంచి మూత్రపిండాల్లో రాళ్లకు దారితీయవచ్చు. మీకు కిడ్నీలో రాళ్ళు లేదా యూరినరీ సమస్యలు ఉన్నట్లయితే ఈ రాగులను, ఫింగర్ మిల్లెట్లను తక్కువగా తీసుకోవాలి. ఈ సమస్యలు అధికంగా ఉన్నవారు దీనిని తీసుకోకపోవడం ఉత్తమం. ఇకపోతే రెండవది థైరాయిడ్ సమస్య. రాగిలో గైట్రోజెన్లు ఉంటాయి. ఇవి థైరాయిడ్ పనితీరుకు ఆటంకం కలిగించే పదార్థాలను కలిగి ఉంటాయి. థైరాయిడ్ గ్రంథి హార్మోన్ల ఉత్పత్తికి ఆటంకం కలిగిస్తుంది. థైరాయిడ్ సమస్యలతో బాధపడేవారు ఫింగర్ మిల్లెట్ను తీసుకునే ముందు డాక్టర్తో సంప్రదించి తీసుకోవడం చాలా మంచిది, ఉత్తమం. ఇది మీ థైరాయిడ్ ఎలా పనిచేస్తుందో మరియు మీ మందుల అవసరాలను ఎలా ప్రభావితం చేస్తుందో సంప్రదించి తీసుకోవాలి. అందువల్ల థైరాయిడ్ సమస్యలు ఉన్నవారు రాగుల వినియోగాన్ని పరిమితం చేయాలి. ఇకపోతే మూడోది గాయిటర్ ఆందోళన. థైరాయిడ్ గ్రంథి విస్తరించడం వల్ల మెడలో వాపు ఏర్పడుతుంది. ఒక గాయిటర్ సరిగా పనిచేయని థైరాయిడ్తో సంబంధం కలిగి ఉంటుంది. గ్రంథి వాపు వ్యాధి లేదా గైటర్ అయోడిన్ లోపం వలన కలుగు వ్యాధి ఇది. కొంతమందిలో థైరాయిడ్ గ్రంథి అంటే గోయిటర్ విస్తరించడానికి దారితీస్తుంది. శరీరానికి అయోడిన్ అవసరం ఉంటుంది. ఈ అయోడిన్ వినియోగాన్ని ఇది నిరోధిస్తుంది. ఎక్కువగా అయోడిన్ లోపం వలన ఇది వస్తుంది. ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే 90% కంటే ఎక్కువ గాయిటర్ కేసులు అయోడిన్ లోపం వలన సంభవిస్తాయి. ఇకపోతే నాలుగోది జీర్ణ సమస్యలకు కారణం కావచ్చు. ఫింగర్ మిల్లెట్లో అధికంగా ఫైబర్ కంటెంట్ను కలిగి ఉంటుంది. ఇది కొంతమంది వ్యక్తులలో, ముఖ్యంగా సున్నితమైన కడుపు ఉన్నవారు, పీచు పదార్థాలను సరిగా జీర్ణించుకోలేని వారు రాగులను తీసుకున్న తర్వాత కడుపు ఉబ్బరం, గ్యాస్ మరియు అతిసారం వంటి జీర్ణ సమస్యలను కలిగిస్తుంది. ఈ సమస్యను అధిగమించడానికి తక్కువ తక్కువగా తగు మోతాదులో తీసుకోవడం మంచిది. చివరగా ఐదవది తీవ్రమైన మలబద్ధకం. రాగులు నెమ్మదిగా జీర్ణమవుతాయి కాబట్టి దాని అధిక వినియోగం తీవ్రమైన మలబద్ధకం సమస్యలను కలిగిస్తుంది. మలబద్ధకం సమస్యలు ఎక్కువగా ఉన్నవారు రాగులను క్రమం తప్పకుండా తీసుకోవడం మానేయాలి. ఎందుకంటే ఇది జీర్ణం కావడానికి ఎక్కువ సమయం పడుతుంది. మలబద్ధకం మరింత పెరిగే అవకాశం ఉంది కాబట్టి.
చివరగా సూచన, థైరాయిడ్ వ్యాధి గలవారు, గాయిటర్ వ్యాధి ఉన్నవారు, అలాగే మూత్రపిండాల్లో రాళ్ళు ఉన్నవారు కూడా, తీవ్రమైన మలబద్ధకంతో బాధపడుతున్న వాళ్ళు సరైన వైద్యుని సంప్రదించి ఈ రాగులను తీసుకోవడం మంచి సూచన. ఈ వీడియో ఎలా అనిపించిందో క్రింద కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేసి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మీరిచ్చే లైక్స్ మాకెంతో స్ఫూర్తినిస్తుంది. Thank you.